హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాము. ఇదిగోండి, సాయంత్రం పొద్దున్న రోజు సాంబ్రాణి పొగేస్తాను పాపకి. ఇంట్లో సాయంత్రం పొద్దున్న వేస్తే మంచిదండి. అందుకని ఇప్పుడు
దోమలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రావు ఇంట్లోకి.
దోమలు కూడా తగ్గుతాయి.
ప్లస్ ఇల్లు కూడా ఫ్రెష్నెస్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
అవును, అట్లా వేయాలి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వేయాలండి.
పసిపిల్ల ఉందిగా,
అట్లా నేను ఇప్పుడు చేసుకున్న పనులు చూపిస్తానండి. ఏంటంటే దోమలు అవి రావన్నమాట.
బాగుంటుందిలే.
అది కాకుండా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మంచిది ఇల్లు అంతా వేస్తే.
తను అన్ని ఆ గదిలో కూడా వెళ్ళు,
వెళ్తా.
పక్క గదిలో కూడా.
ఈ గదిలో అన్నీ వేసాను, మంచం కింద అంతా వేసాను. ఇప్పుడు నేను ఇడ్లీకి పప్పు నానబెట్టాను.
అది చేస్తావా?
ఇడ్లీ పప్పు రుబ్బుతాను.
సరే సరే.
చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పని ఎక్కువ ఉంటుంది, నిద్ర ఉండదు, అందుకనే తగ్గిపోయాను.
నిద్ర కూడా ఉండదు, మొహం కూడా పీకేసింది.
నిద్ర పట్టే నిద్ర పోయే టైంకి వాళ్ళు లెగుతున్నారు, చింతలు లెగుతుంది. ఇంకా ఆ టైంకి నేను లేచి కాసేపు ఎత్తుకొని వాళ్ళ అమ్మ కాసేపు ఎత్తుకోవడం అట్లా చేస్తున్నాం.
అందుకే మొహం లాగేసింది ఇది.
ఇవాళ మధ్యాహ్నం పడుకున్నాను కానీ ఎందుకనో నిద్ర పట్టలేదు.
మొత్తం అయిపోయిందా పిండి?
పిండి వేసేసాను, రవ్వ కలుపుతాను.
ఇడ్లీ రవ్వ కడగవా? ఇడ్లీ రవ్వ
కడిగేసి పెట్టుకున్నారా?
మొత్తం కడిగేసి పెట్టుకున్నావా?
ఇడ్లీ రవ్వ కడిగి పక్కన పెట్టుకున్నాను. మినపప్పు ఎన్ని కడిగేసి రెడీగా ఉంచా. వాటర్ బాటిల్ కింద పెట్టేసావు ఒకటి.
ఒకటి కింద తీసుకొస్తా ఇప్పుడు. ఒక బాటిలే తెచ్చాగా, ఇంకోటి కూడా పొద్దున్నే నాకు కుదరదు.
అదే పొద్దున్న వెళ్ళిపోవాలా.
ఇడ్లీ మెత్తగా వస్తాయి. ఇట్లా రవ్వ గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు రవ్వ పోసుకున్నాం అనుకో,
గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు అంటే సాయి మినపప్పు, మినపప్పుకి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు రవ్వ.
సాయమైన పప్పు
ఇడ్లీకా?
ఇడ్లీకి మెత్తగా బాగా వస్తాయి ఇడ్లీలు. ఇడ్లీకి కలిపి పెట్టేశానండి. రేపు పొద్దున ఇడ్లీ వేసుకుంటే మెత్తగా చక్కగా వస్తాయి, బాగుంటాయి, దూదిల్లే ఉంటాయి ఇడ్లీలు. ఇవి రేపు పొద్దునకి.
సరే సరే ఓకే సరే. పడుకుందా? ఆడుకుంటుందిగా. చిన్న చిన్న అది చూస్తుంది దాన్ని పక్కన అది పెట్టాక దిండు, దాన్ని చూసి ఆడుకుంటుంది. ఇప్పుడు చూస్తుంది. చిన్ని ఏ చక్కగా ఫ్రెష్ అయిపోయింది. అబ్బా ఫ్రెష్ అయింది, పడుకుంది. Okay bye. బయట తీసుకొస్తున్నారు వరండాలోకి.
ఇక్కడ కాసేపు ఉంచితే ఆ గది బెడ్షీట్ అది సర్దాలి.
సరే అంతా సర్దు.
చింతల్లి
ఏంటి అలా చూస్తుంది?
చూస్తుంది, ఆడుకుంటా ఉంటది.
ఓయ్ చిన్న ఓయ్
పాలు తాగింది, ఆడుకుంటుంది. నూనె రాసేసరికి గుండ్లా కనపడదు. చింతల్లి చింతల్లి చింతల్లిది చిన్న బంగారం
చింతలే, రాత్రులు నిద్రపోనివ్వట మమ్మల్ని.
చిన్న బంగారం చిన్న బంగారం.
ఓ
ఓ తల్లి, ఓ చేతున్నా ఓ చేతున్నా బొజ్జ కాసేపు బొజ్జ. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎక్కడెక్కడ పడేసి ఉంటాయండి. అంటే మనం చేస్తానే ఉంటాం కానీ ఏదో పని ఉంటానే ఉంటుంది.
చేతనే ఉంటాయి, అలా పడిపోతూనే ఉంటాయి.
ఈ గది సర్దుదామంటే ఈ పడుకుంది కదా అని సర్దలేదు దాని నుంచి.
అన్నీ బయట వరండాలో పెట్టాం కదా, హాల్లో.
హాల్లో కాసేపు హాల్లో ఉంచి ఈ గది సర్దేస్తాను.
ఆ.
సాంబారు సాంబారు పెట్టుకొని చాలా రోజులు అయిందిగా.
రేపు పెట్టు సాంబారు. ఆ, అందులో ఇడ్లీ కూడా వేసుకుంటాం, బాగుంటుంది.
ఇడ్లీ సాంబారు.
ఈ మధ్య సాంబార్ పెట్టట్లా మనం, చిన్నపిల్లతో కుదరక.
నువ్వు వంటలేదు, వంట వేస్ట్ అయిపోతుంది ఎంతంత వండుకోవడం.
ఉమ్, ఉమ్. అదే నేను బయట సాయం రాత్రికి వస్తున్నాగా.
మా ఇద్దరి కోసం మేము ఏదో ఒకటి వండుకుంటున్నాం.
ఉమ్. కంపల్సరీ చెయ్యి సాంబారు, ఎందుకంటే రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం కదా.
పెడతా.
ఏదైనా నాన్ వెజ్ వండుకున్నా చక్కగా వేసుకొని తింటాక నాకైతే బాగా ఇష్టం అలాగా.
అవునులే, రెండు రోజులు ఉంటుంది. నేను సాంబార్ పెడితే పాడవదు అసలు, బాగుంటుంది.
ఆ, అవును, అది అలా నంచుకొని తినొచ్చు సాంబారు.
ఇడ్లీలు కూడా ఉన్నాయి కదా, ఇడ్లీకి సాంబార్ పోసుకొని
ఆ, అదే అందుకే రేపు వెయ్యి, మర్చిపో, ఒక సాంబార్ చేసే రేపు.
సాంబార్ చేస్తాను.
చిన్నికి ఇబ్బంది ఏం లేదుగా,
చిన్నీకి ఏమి ఇబ్బంది లేదు. చిన్నీకి పొయ్యి కడతలే, పెట్టకూడదులే.
పలసగా పెట్టు. ఆ,
చిన్నీకి ఏమైనా కూర చేస్తాను.
ఏదైనా చేస్తావా?
అంటే ఆమె ఆపరేషన్ కదా, మళ్ళీ కుట్లు ఏమన్నా ఇదే అవుద్దా, పొయ్యి కుప్ప అప్పుడే వాడకూడదు.
ఆ, సరే సరే ఓకే. నువ్వు మంచం కింద పెడుతున్నావు.
ఇందాక అంటే మరి ఘాటు వచ్చేస్తుందేమో, పాప ఉంది కదండి చిన్న పాప, ఘాటు వచ్చేస్తుంది మంచం కింద ఇలా మంచం కింద వేస్తే నైట్ పూట దోమలు కూడా ఉండలేదండి.
ఆ, పాపకి ఉమ్, మంచి వాసన కూడా ఉంటుందిలే.
బాగుంటుందని నైట్ మంచం కింద వేస్తున్నాను.
ఈ మంచం కింద పెట్టు. ఉమ్,
ఇదేంటో కొంచెం గట్టిగా అయిపోయింది.
అవునా?
వేసాం దోమలు అవి ఉండవు.
ఉమ్, కాసేపు ఉన్నాయి ఒక ఐదు నిమిషాలు. అది అలా చెయ్యి, మంచి పని చేస్తున్నావు.
ఇలా చేస్తే ఏంటంటే మా మూల మూల దోమలు అవన్నీ పోతాయి.
అందులో వానాకాలంగా దోమలు బీభత్సంగా ఉంటాయి.
ఈరోజు నేను ఈవినింగ్ చేసుకునే వర్క్ చేసి చూపించాను.
ఉమ్,
ఇడ్లీ పిండి అది రుబ్బుకున్నాను, అంటే కడిగేసేసాను, సాంబ్రాణి అది వేసాను గదుల్లో.
ఉమ్, ఉమ్.
ఇంకా నాకు పని అయిపోయిందండి.
ఓకే.
ఈరోజు వీడియో ఇదండి.
ఆ, ఈరోజుకి వీడియో ఇదండి. ఈ చిన్న పాప వల్ల నా డ్యూటీ ఉండటం వల్ల కొన్ని కొన్ని వీడియోలు పెట్టలేకపోతున్నాం. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి వీడియోలు పెడతామండి, డిఫరెంట్గా వీడియోలు పెడతాం. ఆ, ఈ రోజుకైతే వీడియో ఇదండి. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి.